నమస్కారం. G Appanna, inspector, Payakaraopeta police station. కొత్తగా ప్రారంభం చేసుకుంటున్నటువంటి వైకే తెలుగు న్యూస్ ఛానల్ వారికి, న్యూస్ ఛానల్ యాజమాన్యానికి మరియు సిబ్బందికి శుభాకాంక్షలు. ప్రజల తాలూకా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించే మార్గంలో ముందుకు వెళ్తూ ఛానల్ అభివృద్ధికి కూడా దోహదపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైకే న్యూస్ నూతనంగా ప్రారంభించినందుకు శుభాకాంక్షలు. ఇది బాగా పాపులర్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ మీకు ధన్యవాదాలు. K Srinivasarao, livestock assistant, veterinary hospital, Paravada.
పేరు Eswararao, NGO KMM association executive director. అతి త్వరలో లాంచ్ చేయబోతున్న YK TV యాజమాన్యానికి మరియు ఆ సిబ్బందికి, ఆ ఛానల్కి స్వాగతం చెప్తున్నాం. ప్రజా సమస్యల మీద మరింత పోరాడతారని, పబ్లిక్ చేస్తారని మేము ఆశిస్తున్నాం.
ముందుగా వైకే ఛానల్ వారికి దసరా శుభాకాంక్షలు. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో 4 మండలాల అధ్యక్షులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, అధికారులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ వైకే ఛానల్లో నియోజకవర్గంలో ఎక్కడైనా అభివృద్ధి పనులతో పాటు ఎక్కడైనా అవినీతి జరిగినా, ఎక్కడైనా ప్రజలకు ఇబ్బందులు కలిగినా దాన్ని దృష్టిలో పెట్టుకొని వెలికి తీసి మరింత బాగా అభివృద్ధి చెందే విధంగా వైకే ఛానల్ అభివృద్ధి చెందాలని, ఆ దుర్గమ్మ దయ వల్ల ఈ దసరాలో ఓపెన్ అవుతున్న ఛానల్ కాబట్టి మరింత అభివృద్ధి అయ్యే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి వైకే ఛానల్ వారి యాజమాన్యం వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్లు రాజాన వీర సూర్యచంద్ర, నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్.
దొండా నరేష్ అండి, వడ్డాది టీడీపీ టౌన్ అధ్యక్షులు. అతి త్వరలో ప్రారంభమవుతున్న ఈ వైకే కిరణ్ వైకే టీవీ ఛానల్స్ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతే, మళ్ళీ.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీగిరిశెట్టి శ్రీరామూర్తి, ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ పరిషత్ డైరెక్టర్ని. మరి ప్రజలకి మంచి చేయాలనే ఆలోచనతో మరి ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఈ యొక్క అవినీతి కార్యక్రమాలు, అదేవిధంగా ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయడానికి మరొక ముందడుగు మన వైకే న్యూస్ ఛానల్. ఈ వైకే న్యూస్ ఛానల్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ప్రేక్షకుల యొక్క ఛానల్ని మరింత ఆదరించి మంచి అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ మరి ఈ వైకే యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వారికి ముందుగా నా యొక్క శుభాకాంక్షలు. నేను అనకాపల్లి జిల్లా పరవాడ మండలం బన్నికం గ్రామంలో నివసిస్తూ ఉన్నాను. నేను గతంలో వార్డు మెంబర్గా చేసి ఉంటుంది. ప్రస్తుతం నేను నీటి తీరువా వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. పరవాడ మండలం బీజేపీ ఉపాధ్యక్షుడిగా కూడా చేస్తున్నాను.
కావున ఈ వైకే ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
YK TV channel వారికి, ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి అలాగే దసరా శుభాకాంక్షలు. రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో ఈ ఛానల్ బాగా చూసి అధిరోహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Doctor Netala Vijay Kumar, MPP, ex MPP, ZPTC, TDP senior నాయకుడిని. ఈ రోజున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో YK TV కొత్తగా పెట్టడం, ఆ ఛానల్కి సిబ్బందికి మనందరికి కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు కొత్త కొత్తగా ఉన్న కార్యక్రమాలన్నింటిలోనూ కూడా తెలంగాణలోని అలాగే మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ముందుకి వార్తల్లో విషయంలో ముందు దూసుకెళ్లాలని, మిగిలిన ఛానళ్ళ కన్నా ఉన్నతంగా ఆలోచిస్తూ అందరినీ ఎక్స్పోజ్ చేస్తూ బాగా పరిపాలనా విధానాలన్నింటినీ కూడా మంచి మంచి విషయాలు తెలియజేస్తూ ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడ తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు లింగారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, పెడన మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తున్నాను. వైకే ఛానల్ ప్రారంభించిన శుభ సందర్భంలో వైకే ఛానల్ యాజమాన్యం వారికి, వారి సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వైకే ఛానల్ దినదినాభివృద్ధి జరగాలని, లోకల్ సమాచారము, రాష్ట్ర సమాచారము, దేశ సమాచారము అన్నీ కూడా ఇందులో ప్రచురించి ప్రతి ఒక్కరికి సమాచారము చేరవేసి వారందరికీ కూడా హెల్పింగ్గా ఉండాలని కూడా వారి సిబ్బందికి, వారి యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వైకే న్యూస్ వారికి శుభాకాంక్షలు. నా పేరు ఏతలపాక అప్పలరాజు, ఎన్టీపీసీ ఎస్సీ ఎస్టీ నిర్వాహక సంఘం ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అలాగే అనకాపల్లి జిల్లా దళిత సేన ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. వైకే న్యూస్ కొత్తగా పెట్టినందుకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు దొండ నారాయణమూర్తి, చోడవరం నియోజకవర్గం బుచ్చిపేట మండల వైస్ ఎంపీపీ మరియు వడ్డాది వైఎస్ఆర్ టౌన్ పార్టీ అధ్యక్షుడైన నేను ఈరోజు నూతనంగా రేపు దసరాకి లాంచ్ అవుతున్న YK TV ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. యాజమాన్యానికి మా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు YK TV మళ్ళీ మీడియా రంగంలో నూతనంగా ప్రవేశిస్తున్న YK TV యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజా సమస్యలు వెలికితీస్తూ, ప్రభుత్వానిపై ఒత్తిడి తెస్తూ ప్రజా సమస్యల్ని YK TV ద్వారా పరిష్కారం అవుతుందని చెప్పి మేము ఆశిస్తూ మీ ఈ YK TV యాజమాన్యానికి, ప్రేక్షకులకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
వైకే న్యూస్ ఛానల్కి శుభాకాంక్షలు. అనకాపల్లి నియోజకవర్గ కొత్తూరు పంచాయతీకి వైసీపీ జనరల్ సెక్రటరీని. నా పేరు తగరంపూడి శ్రీను. వైకే న్యూస్ ఛానల్ ఇంకా అభివృద్ధి, దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ప్రారంభిస్తున్న వైకే న్యూస్ ఛానల్ వారికి నా యొక్క ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నేను అనకాపల్లి జిల్లా పరవాడ మండలం బనుకం గ్రామంలో నివసిస్తూ ఉన్నాను. నేను బనుకం గ్రామంలో గతంలో సర్పంచ్గా చేసి ఉన్నాను. ప్రస్తుతం పరవాడ మండల టీడీపీ ఉపాధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నాను. మరొకసారి వైకే ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నమస్కారం అండి. మరి నా పేరు ఇటంశెట్టి సీతారామూర్తి, నేను తెలుగు రైతు ఉపాధ్యక్షుడినండి. మరి YK TV వారు ఆల్రెడీ తెలంగాణలోను ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ ఛానల్ పెట్టడం జరిగింది. మరి ముందుగా ఈ ఛానల్కి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి టీవీ మరి మునుముందు ఎన్నో అన్ని కార్యక్రమాలకు కూడా ఈ టీవీ వారు ముందుండాలని, విజయవంతం అవ్వాలని, అలాగే అన్ని ఛానల్లాగే ధీటుగా కూడా ఈ ఛానల్ కూడా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
నా పేరు ఏ వేణుగోపాల్, తహసీల్దార్ నాతవరం. YK TV వారికి, వారి యాజమాన్యానికి నా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఛానల్ ప్రతి విషయాన్ని ప్రజలకు అందుబాటు చేయాలని కొనసాగాల్సి కోరుకుంటున్నాను. ఇది మరింకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, అదేవిధంగా మాకు కూడా మా విధి నిర్వహణలో ఏమైనా లోపాలను ఎత్తి చూపి మాకు ముందుగా తెలియజేసినట్టయితే మీ ఛానల్ ద్వారా మేము సరిదిద్దుకోవడానికి అవకాశం మాకు కలదని తెలియజేసుకుని వారికి మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నూతనంగా ఏర్పాటు అవబోతున్న వైకే ఛానల్కి శుభాకాంక్షలు. మండల అగ్రికల్చర్ ఆఫీసర్, పరవాడ, అనకాపల్లి జిల్లా. మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.